సీఎం పర్సనల్ గారు, అదేవిధంగా AITC union నాయకులు సత్యనారాయణ గారు, ఇంకా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి అన్ని కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీల నాయకులు అందరికీ నమస్కారం. కార్మికులు, కార్మిక సోదరులందరికీ, పాత్రికా మిత్రులందరికీ నమస్కారం. సరే, ఈరోజు మన మందమర్రిలో ఏరియాలో పనిచేసి కార్మికులు అనారోగ్యం వల్ల కావచ్చు, ఏదైనా కారణం వల్ల మెడికల్ అన్ఫిట్ అయ్యి లేదా చనిపోయినటువంటి వారి పిల్లలకి డిపెండెంట్ ఉద్యోగాలు ఇవ్వడం అనేది మన సింగరేణిలో జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన దగ్గర ఇస్తూ ఉన్నారు. మన మినిస్టర్ గారు కొత్తగా మినిస్టర్ గారు అయిన తర్వాత వారి చేతుల మీదుగా మనం తీసుకోవడం అనేది చాలా గౌరవప్రదం. అట్లాగే ఆ మిత్రులకు కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో పాపం తండ్రులు 30-40 సంవత్సరాలు పనిచేయడం వల్ల ఇవాళ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి. కానీ వాళ్ళలో దాదాపు 30-40% మంది సరిగ్గా డ్యూటీలు చేయకపోవడం వల్ల, ఆబ్సెంటిజం వల్ల మళ్ళీ ఉద్యోగాలు కూడా పోగొట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఎంతో ఆశతోటి తండ్రులు 2-3 సంవత్సరాల సర్వీస్ వదిలిపెట్టి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళేమో మరి వివిధ కారణాల వల్ల సరిగ్గా పనిచేయలేకపోవటం వల్ల మరి ఆబ్సెంటిజం అవుతూ ఉంది. నేను వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ తండ్రులు ఎట్లయితే 30-40 సంవత్సరాలు పనిచేశారో మీరు కూడా పనిచేయాలి. మళ్ళీ మీ పిల్లలకు కూడా సింగరేణిలో ఉద్యోగాలు రావాలి. నాకు తెలిసి బహుశా మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే తండ్రి దిగిపోతే కొడుక్కి ఉద్యోగం ఇవ్వడం అనేది మన సింగరేణిలోనే ఉన్నది. ఈ యొక్క గొప్ప దీన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనం కూడా మంచిగా పనిచేసి దాన్ని వారి ఉద్యోగాలను కూడా కాపాడుకొని కంపెనీకి కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలి. మన తండ్రులు పనిచేశారు కాబట్టే కంపెనీ మంచిగా లాభాలతో వచ్చింది కాబట్టి ఇవాళ ఈ స్టేజ్లో మనకు ఉద్యోగాలు దొరుకుతున్నాయి. మనం కూడా అట్లనే పనిచేస్తే మళ్ళీ మన పిల్లలకు కూడా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు చేస్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ, మరి మంత్రి గారు వారికి ఎన్నో పనులు ఉంటాయి మనకు తెలుసు. అయినప్పటికీ కూడా మన మందమర్రి మీద ఉన్నటువంటి అభిమానంతో వారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చి వారి చేతుల మీదుగా ఈ యొక్క అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా గుర్తింపు సంఘం AITC తరఫున అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.